అందరికీ నమస్కారం. బ్రేకింగ్ న్యూస్. ts ఎంసెట్ పేరు మార్పు, పరీక్షా తేదీలు ఇవే. తెలంగాణలో ఎంసెట్ పేరు మారింది. ts ఎంసెట్ పేరును ts ఈఏపీ సెట్ రెండు వేల ఇరవై నాలుగుగా మారుస్తూ రాష్ట్ర ఉన్నత విద్యామండలి గురువారం ఉత్తర్వులు జారీ చేసింది. తెలంగాణ రాష్ట్ర Engineering, Agriculture, Pharmacy Common Entrance Test T S E A P CET సహా ఎనిమిది ప్రవేశ పరీక్షల తేదీలను ఖరారు చేశారు. కంప్యూటర్ ఆధారిత పరీక్షలు. ఈ ప్రవేశ పరీక్షల ఆధ్వర్యంలో వహించే యూనివర్సిటీల వివరాలు ఇవే. తెలంగాణ ఈసెట్ మే ఆరున ఉస్మానియా university, T S E A P CET engineering May తొమ్మిది నుంచి పదకొండు వరకు, అగ్రికల్చర్ అండ్ ఫార్మసీ మే పన్నెండు నుంచి పదమూడు వరకు జేఎన్టీయూహెచ్, ts EdCET మే ఇరవై మూడు మహాత్మా గాంధీ university, T S LAWCET, P G LCET June మూడు ఉస్మానియా యూనివర్సిటీ, టీఎస్ ఐసెట్ జూన్ నాలుగు ఐదు కాకతీయ university, TS PG ECET June ఆరు నుంచి ఎనిమిది వరకు జేఎన్టీయూహెచ్, టీఎస్ పీఈ సెట్ జూన్ పది నుంచి పదమూడు వరకు శాతవాహన యూనివర్సిటీ. ఈ ప్రవేశ పరీక్షలకు సంబంధించిన నోటిఫికేషన్లు, షెడ్యూలు, రిజిస్ట్రేషన్ ఫీజు తదితర వివరాలను సంబంధిత పరీక్షల కన్వీనర్లు వెల్లడిస్తారని తెలంగాణ ఉన్నత విద్యామండలి కార్యదర్శి ఎన్ శ్రీనివాసరావు ఓ ప్రకటనలో తెలిపారు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.